శంకర్ నువ్వు చెప్పు శంకర్, నిజంగా నాకు తెలియలేదా?
నీకు మామూలు తెలియలేదు. ఎవరైనా ఫ్యాన్లు ఉంటే చెప్పండి, నేను వస్తా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
నీ అందానికి రహస్యం ఏంటి?
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా.
నువ్వు మేకప్ పారు.
న్యాచురల్. అబ్బా. Hello guys, welcome back to my YouTube channel. నేను మీ paarunena. సో ఈరోజు మీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
సిటీలో పిల్లగాలని జాగ్రత్తగా ఉండమని ఈరోజు నైట్.
ఇంకొకటి ఏదో వన్ స్పెషల్ థింగ్ ఒకటైతే ఉంది, అదేంటో నేను మీకు చూపిస్తా. ఓకే, డైరెక్ట్గా చూపిస్తా, చూపిస్తేనే బాగుంటుంది.
ఎవడా నువ్వు?
హాయ్ అలానే చెప్తారా? నేను మీకు స్పెషల్ ఇంకా సర్ప్రైజ్ అని చెప్పినా కదా. టడాయ్. ఏం చేస్తున్నావు శంకర్?
సో గైస్ ఏంటంటే మా ఆఫీస్, ఈ కొత్త ఆఫీస్ అన్నట్టు. సో మన 2 days back తీసుకున్నా. నిన్న చాలా పనులు ఉండాల్సింది, చేయలేదు, గ్రహణం ఉండే. సో ఈరోజు ఏంటంటే ఫ్యాన్ వర్క్ చేసిన, లోపల ఫ్యాన్ లేవు, కొన్ని వర్క్ అవుతున్నాయి. సో త్వరలోనే చెప్తా మీకు.
మంచి ఇవన్నీ నువ్వే చేస్తున్నావా?
ఎలక్ట్రీషియన్ కడిగితే ఒక ఫ్యాన్కి 300 అడిగాడు. నేను ఎలాగో ఎలక్ట్రీషియన్ తీసుకున్నా కాబట్టి పర్లేదు నేను చేసేస్తాను చేసిన.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారి
ఇంటర్ తర్వాత ఐటీఐ చేసా పారు. అప్పుడు నా సబ్జెక్ట్ ఎలక్ట్రీషియన్ నేను చేసి
ఇప్పుడు యూజ్ అవుతుంది శంకర్.
యూజ్ అవుతుంది 300-400కి.
ఒక ఫ్యాన్కి 200 అన్నారు.
ఎవరైనా ఫ్యాన్లు ఉంటే చెప్పండి, నేను వస్తా.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
సో గైస్, కొత్త ఆఫీస్ అనమాట. తొందరలో అప్డేట్ ఇస్తాము ఏంటి అని. మా శంకర్ ఈరోజు చాలా గ్లామరస్గా కనిపిస్తున్నాడు, బొట్టు పెట్టుకున్నాడు, పద్ధతిగా ఫ్యాన్లు రిపేర్ చేసుకుంటూ. స్వతహా తన చేతులతో
తానే చేసుకుంటుండా. తెలుగు మాట్లాడకమా నువ్వు? తెలుగు అని
మీకు ఇంకొకటి చూపిస్తా. నీ అందానికి రహస్యం ఏంటి?
వెనకడు కోడు తుపాకీ లేకపోయినా లపాకి కావాలన్నా.
సీక్రెట్స్ ఎవరు బయటికి చెప్పుకోరు.
ఆ జుట్టుకి రహస్యం ఏంటి?
సీక్రెట్స్ అన్నప్పుడు అందం ఒకటే కాదు, జుట్టు ఇంక్లూడింగ్ ఆల్.
లేదన్నా చెప్పవా నాకు కొంచెం హెయిర్ టిప్ ఒకటి ఇవ్వవా? ఇప్పుడు చెప్పినా అనుకో మా ఆడియన్స్కి కూడా హెల్ప్ అవుతుంది. ఏందన్నా ఈ జుట్టు ఏందన్నా ఇంత పెద్దగుంది?
మీ ఆడియన్స్ ఎవరికైనా సీక్రెట్ తెలుసుకోవాలనుకుంటే నా ఐడి మెన్షన్ చేయి,
చెప్తారు పర్సనల్గా.
అది ఓన్లీ అమ్మాయిలకేనా?
ఓన్లీ అమ్మాయిలకే.
పాపం అబ్బాయిలు ఫీల్ అవుతారేమో అన్న.
అమ్మాయిలు అంటే అందమైన అమ్మాయిలకే.
వామ్మో.
అయినా నువ్వేంటండి ప్రతిదానికి క్వశ్చనింగ్?
మరి అందం లేకుండా ఉండే అమ్మాయిలు
అంతే, నువ్వు రావద్దు
డిఎం చేయకండి
ఎట్టుపోతారు?
అంటావు, నువ్వు రావద్దు.
ప్లీజ్.
లేదన్నా, అందం లేకుండా అమ్మాయిలను ఎవరు డెక్కుతారు చెప్పు, మీలాంటి వాళ్ళు డెక్కకపోతే.
నేను లేకనంటున్నాను. రాహుల్ ఉన్నాడు కదా. అరే రాహుల్.
కళ్ళజోడు కాలేజీ పాపసుడు ఎల్లారెడ్డి
కానీ అన్న జుట్టు అయితే మంచిగా ఉంది. మా శంకర్ హెయిర్ స్టైల్ కూడా చాలా బాగుంటుంది గైస్.
మొత్తం హెయిర్ మొత్తం టెన్షన్తో ఊడిపోయింది సగం విక్రమ్.
లేదు, ఆ ముందర రింగులు రింగులు వస్తుంది, శోభన్ బాబు గారి లెక్క రింగులు వచ్చేస్తుంది ముందు.
నాకు అదే అనిపిస్తుంది అప్పుడప్పుడు ఇట్లా వచ్చేస్తుంది ఎందుకో.
నల్ల కండ్ల అద్దాలు తొడిగిన పోరి, అరే పడితే లైన్ల పడ.
బిగ్ బాస్కి అందరు పోతున్నారు కదా, నీకు ఛాన్స్ వస్తే నువ్వు పోతావా?
తప్పకుండా అమ్మాయిలు ఉంటారు, అందమైన అమ్మాయిలు.
ఎందుకు? ఇందాక ఏదో డైలాగ్ వేసావు, ఏంటది?
అంటే రెమ్యునరేషన్ ఇవ్వకుండా ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే అది ఫస్ట్ ప్లేస్లో నేనే ఉంటా. నాగార్జునకు షేర్ చేయండి.
ఇగో మా శంకర్ అయితే పోడట్లా కదా శంకర్? గైస్ ఎలక్ట్రికల్ అన్నాడు. ఏం చేసావు శంకర్? ఆ హోల్లో నుంచి ఆ వైర్ తీయాలి, తీయకుండా సెట్ చేసేసిండు గైస్. ఇప్పుడు మళ్ళీ తానా తిప్పలు పడుతున్నాడు దానికోసం. ఫ్లాష్ బ్యాక్ చెప్పు శంకర్ ఒకసారి మళ్ళీ.
ఇది వచ్చేసి మళ్ళీ తెలివి ఉండాలి పారు, కొంచెం తెలివి ఉంటే మనిషికి ఏదైనా అవుతుంది.
అది ముందే ఉండాలి శంకర్.
ఇప్పుడు
తెలివి గురించి పారు దగ్గర మాట్లాడుతున్నా చూడు,
అది రాంబాబు తప్పేది, సారీ.
అన్నా నేను చెల్లెళ్ళన్నా,
నిజమే చెప్తున్నా. తెలివి గురించి తెలివైన వాళ్ళ దగ్గర మాట్లాడడమే తప్పు కదా.
నువ్వు అది నిజంగానే తెలివిలాగానే మాట్లాడినావా లేకపోతే సర్కస్టిక్గా
నీ పైన నీకు డౌట్ వస్తుందంటే అది నీ విజ్ఞానానికి వదిలేస్తున్నా నేను.
నువ్వు ఎలా అన్నావు తెలుసా? నువ్వు సర్లే తెలియలేని తెలివి గురించి మాట్లాడుతుంది అన్నట్టు అన్నావు.
నిజమే,
ఆ డౌట్ నీకు వచ్చిందంటే నీ విజ్ఞానానికి వదిలేస్తున్నా.
అది నిజమే. ఆ డౌట్ నీకు వచ్చిందంటే నిజమే.
లేదు శంకర్, నువ్వు చెప్పు శంకర్, నిజంగా నాకు తెలియలేదా?
నీకు మామూలు తెలియలేదు.
శంకర్ నేను మేకప్ వేస్తానా శంకర్, నువ్వు కూడా ఎట్లా అంటున్నావు?
మేకప్ అంటే అమ్మాయిలు కావాల్సిన ప్రాపర్టీస్ వాటెవర్.
నేను మేకప్ వేయను, అస్సలు వేయను, న్యాచురల్.
నువ్వు మేకప్ వేయకపోయినా అందంగా ఉంటావు పారు.
అబ్బా శంకర్, ఇప్పుడు ఏం దేనికి వచ్చినా మనం?
సో ఏంటంటే బేసిక్గా ఆఫీస్ అని చెప్పా కదా, సో బడ్జెట్ కూడా లేదు, తక్కువ బడ్జెట్లోనే సోఫాలు తీసుకుందాం అని చెప్పేసి వచ్చిన ఇక్కడికి. ఇదంతా పారు వాళ్ళ షాపే అంట.
మందే గాయస్ ఇదంతా. ఇక్కడికి రండి, డిస్కౌంట్ ఇస్తారు.
పారుది కొత్త బిజినెస్ ఇది, ఎంకరేజ్ చేయండి. ఇక్కడ చాలా తక్కువ ప్రైస్లోనే మనకు సోఫాలు వస్తాయి. సో తీసుకోండి, మంచిగా ఉంటుంది.
మీ కామెంట్స్ని బట్టి అది మళ్ళీ మేము బిజినెస్ పెట్టాలో లేదో ఆలోచిస్తాం. మనదే ఇదంతా, ఇది నాదే కదా శంకర్, తీసుకపో, ఫ్రీగా తీసుకపో.
ఇది ఫ్రీగానే ఇస్తున్నావు.